హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆయన కళ్ళు తీసుకొని వచ్చారనమాట. ఒక 2 లీటర్లన్నర బాటిల్లో కళ్ళు అయితే తీసుకొని వచ్చారు. పిల్లలకి ఇంకా హాలిడేస్ ఇచ్చారని చెప్పేసి మా శ్రీను, అరుణ, ఇంకా మా అన్నయ్య కూడా వచ్చారనమాట. వచ్చారు. పిల్లల్ని ఇక్కడ దింపేసి వెళ్దామని అయితే వచ్చారు. ఇంకా ఎలాగో వచ్చారు కదా అని నేనైతే స్నాక్స్ అయితే చేస్తున్నాను. కళ్ళులోకి ఏమంటే పకోడీ చేస్తున్నాను అనమాట. ఆనియన్ పకోడీ చేసుకుంటూ కళ్ళు అయితే తాగుతున్నాము నేను, మా అరుణ. అంటే అలా లైట్గా ఒక గ్లాస్ అయితే తాగుతాము, మరీ ఎక్కువ అయితే తాగము. అది కూడా తీయగుంటేనే తాగుతాము అనమాట. ఇంకా మేము ఇక్కడ వంటింట్లో కష్టపడుతున్నామని చెప్పేసి మాకు చెరొక గ్లాస్ అయితే పోసి ఇచ్చారు మా వాళ్ళు. ఇంకా మా వాళ్ళేమో హాల్లో కూర్చొని కళ్ళు, నేను చేసే పకోడీ అన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట మా వాళ్ళు అయితే. చూడండి, ఆనియన్ పకోడీ చేశాను. మంచిగా అందరు కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు. మా వాడేమో స్కూల్ నుంచి వచ్చాడు. సాయంత్రం టైం అనమాట, 5, 5:30 టైంలో మా ఆయన కళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా అందరికీ కళ్ళు అయితే పోసిస్తున్నాడు. పిల్లలు కూడా తలా ఒక గ్లాస్ అయితే తాగుతారండి. ఎండాకాలం కళ్ళు తాగితే చాలా మంచిది. చూడండి, మొత్తానికి మా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేస్తున్నాము ఈరోజు. ఇంకా నేను అక్కడ మా మరిది, మా అరుణ ఏం చేస్తున్నారంటే, మా వారైతే స్నాక్స్ తిన్న తర్వాత కళ్ళు అను పకోడీ తిన్న తర్వాత మా వారు చేపలు తీసుకొని వచ్చారు. చేపల కర్రీ అన్నం అయితే నేను చేశాను. ఇంకా జన అయితే మా శ్రీను చేయమంటే మా శ్రీను అయితే చేస్తుండు జనని. వంట అయితే ఆల్రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నేను ఉదయం టిఫిన్కి అయితే దోశ పోసాను. దోశ పిండి అయితే రుబ్బుతున్నాను అన్నమాట. అదంతా వంట ఇంట్లో అంతా అయిపోయినాక ఇంకా మా వాళ్ళు పైన ఇలా అరేంజ్ చేశారు. ఒక లైట్ ఫ్యాన్ అయితే పెట్టాడనమాట మా ఆయన. ఇంకా అందరూ అక్కడ సిట్టింగ్ వేశారు. చూడండి, మళ్ళీ ఫిష్ కర్రీ, ఇంకా చేసిన జన అన్నీ మళ్ళీ పైకి తీసుకెళ్ళి అక్కడ కొంచెం ఎంజాయ్ చేస్తారనమాట. మా పిల్లలేమో అంతాక్షరి ఆడుతున్నారు. మా అన్నయ్య, ఇంకా మా శ్రీను, మా ఆయన, మేము అందరం కూర్చొని ఇలా వాళ్ళు ముచ్చట్లు వేస్తుంటే మేము కూడా వినుకుంటూ అలా కూర్చొని ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి, అసలు మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా కొద్దిసేపు అలా పైన కూర్చొని ఇంకా భోజనాలకైతే కిందికి వచ్చేసాము. పైన తిందాం అనుకున్నాము, కానీ అంత లైటింగ్ అయితే లేదండి పైన. అందుకని మళ్ళీ ఇంట్లోకి అయితే వచ్చామన్నమాట. చూడండి, చేపల కూర అయితే చేశాను. వేడివేడిగా అన్నం, తర్వాత ఇంకా గడ్డ పెరుగు, ఇవన్నీ చేసి ఇంకా అన్నీ ఆడపెట్టామన్నమాట. థమ్సప్ ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఇంకా ఫుడ్ అయితే తిన్నాము, ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.